Jika bukan ada sah. Rancangan ಸರ್ ಚೂರಿ ಓಕೆ ರೆಡಿ ಚೂರಿ ಸರ್ ಚೂರಿ ಚೂರಿ ಸರ್ ಚೂಡ ಚೂಡ ಓಕೆ ರೆಡಿ ಸರ್ ಸರ್ ಚೂಡಲ್ಲ ಓಕೆ ರೆಡಿ ಸ್ಮೈಲ್ ಓಕೆ ರೆಡಿ ಸರ್ ಚೂರು

రాయలసీమ మహాబలిజ సంఘం అధ్యక్షునిగా ఈరోజు మా శ్రీనివాస కళ్యాణ మండపంలో పదవ తార పదవ తరగతి విద్యార్థులకు విద్యార్థినులకు కలిపి రెండు జిల్లాల సంయుక్తంగా టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలకు ఐదు వందల యాభై నుండి ఐదు వందల తొంభై ఐదు మార్కుల వరకు వచ్చారు వాళ్ళందరికీ పురస్కారాలు ఇస్తూ మెమోంటో అందజేశాము వీళ్ళందరూ ఇలాగే బాగా ప్రతి సంవత్సరము బాగా చదువుకోవాలని తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మా మహాబ బలిజ సంఘం తరఫున కోరుకుంటున్నాను మా సోదరులు మాట్లాడతారు రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో ఈరోజు శంకరయ్య గారు అధ్యక్షతన ప్రతిభా పుష్కరాలు ఇవ్వడం జరిగింది కాపు కులస్తులు కాపులు బలిజలు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎవరైతే ప్రతిభా పాఠవాలు చూపారో మరీ ముఖ్యంగా ఐదు వందల యాభై కంటే పైన మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థిని ఇక్కడ గౌరవప్రదంగా పిలిచి వాళ్ళ ప్రతిభను గుర్తిస్తూ ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది ఆ క్రమంలో భాగంగా రాయలసీమ బలిజ మహాసంఘం చేస్తున్న సేవలని మనం తప్పకుండా కూడా ఈ రోజు అభినందించాల్సిన అవసరం ఏర్పడింది ఇదే విధంగా రాయలసీమ బలిజ సంఘం పాప కులస్తులందరికీ తోడుగా ఉంటూ ప్రతిభా పాఠ వాళ్ళు ఒక ఏ రంగంలో అయినా సరే ఆ రంగాల అందరి వారికి కూడా చేతులు ఇస్తారని ఆశిస్తున్నాం జై బలి సంఘం జై రాయలసీమ బలి సంఘం బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో మా సోదరులకి కులస్తులకి పిల్లలు ఐదు వందల యాభై మార్కులు సాధించినటువంటి పిల్లలందరికీ ప్రతిభా పరిసరాలు ఇవ్వడం జరిగింది దాదాపు తొంభై ఐదు మందికి ఈరోజు ఇవ్వడం జరిగింది వాళ్ళు ప్రతిభని గుర్తించి భవిష్యత్తులో వాళ్ళు మంచి జాబ్ ఉద్యోగాలు తెచ్చుకొని తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చి వాళ్ళ గ్రామానికి మంచి పేరు తెచ్చి పెడతారని చెప్పి ఈరోజు వాళ్ళ చైతన్యాన్ని గుర్తించి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది రాయలసీమ బలి సంఘం ఆధ్వర్యంలో టెన్త్ క్లాస్లో ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందించడం జరిగింది ఐదు వందల యాభై పైన మార్కులు సంత సాధించిన విద్యార్థిని విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందిస్తూ ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు నగదు కూడా రాయలసీమ బల్జ్ సంఘం తరఫున ఇవ్వడం జరిగింది దాదాపు నూట పది మంది అంటే లక్ష రూపాయలు నగదు విద్యార్థుల విద్యార్థులకు అందించి మరియు మొమెంటోను అందించి ప్రశంసా పత పత్రాన్ని ఇచ్చి వారిని ఎంకరేజ్ చేయడం జరిగింది ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది అలాగే రాయలసీమ బలి సంఘం ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఉచిత వైద్య శిబిరాలు అయితేనేమి కంటి వైద్య శిబిరాలు అయితేనేమి వివిధ సేవా కార్యక్రమాలు బలి సంఘం ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది అలాగే ఈ కొద్ది రోజుల తర్వాత మరి కూడా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తాం అందరూ కూడా దాన్ని ఉపయోగించాల్సిందిగా రాయలసీమ బలి సంఘం తరఫున ప్రార్థిస్తున్నాం